మరియు ప్రొద్దుటూరు ప్రజలకు ఈరోజు తెలియజేయడం ఏమనగా, ప్రొద్దుటూరు పరిస్థితులు మును పెన్నడు లేని విధంగా దిగజారిపోయినాయి. ఎంత ఘోరంగా అంటే ఏంది, దేంటిలో దేనిలో మనం డెవలప్ అయినామని చెప్పి కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు అంటున్నారు, మీరు రోజు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడడం లేదు అంటున్నారు. ఏం అభివృద్ధి చేసినావయ్యాను? దేంట్లో అభివృద్ధి చేసినావో చెప్పగలవా? ఎప్పుడైనా చర్చకు రాగలవా? ఒక్క ప్రాజెక్ట్ ఏదైనా నువ్వు పూర్తి చేసినావా? ఒక్క ప్రాజెక్ట్ చెప్పు. అది మార్కెట్ కానీ, ఇంకొకటి నువ్వు తెచ్చిన బ్రిడ్జి కానీ, ఇంకొకటి హౌసింగ్ది. ఎన్ని అబద్ధాలు చెప్తావయ్యా? అబద్ధాలు చెప్పే ఏదైనా పోటీ జరిగితే మనం గర్వంగా చెప్పుకోవచ్చు. రండయ్యా ఎవరైనా కానీ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అంత అబద్ధాలు నిజానికి దగ్గరగా అసలు నిజమే అనుకుంటారు అందరూ. అలా విధంగా చెప్పగల వ్యక్తి ఒక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. నిన్ను నమ్మి వచ్చిన వాళ్ళందరినీ మోసం చేసినావు, దాంట్లో అభివృద్ధి చెందినావు. జూదం ప్రొద్దుటూరులో యాడ్నో దాగి లోపల లోపల జరిగేదానికి బయటికి తీసి జరిపించుకునేట్టు చేసినావు, దాంట్లో అభివృద్ధి చేసినావు. ఇసుక ఎవరో ఒకరు తోలుకుంటున్నారు తమ జీవనోపాధి కోసము, అది కాకుండా దానికి ఒక బిజినెస్ చేసి తన మనుషులతో నీ మనుషులతో నువ్వు జరిపించుకుంటున్నావు, అది అభివృద్ధి చేసినావు. క్రికెట్ ఎక్కడో ఊరు బయట కూర్చొని ఆడే క్రికెట్ బుక్లకు టికెట్ ఇచ్చి ఈరోజు వాళ్లకు అధికారికంగా హోదా కల్పించినావు, దాంట్లో అభివృద్ధి చెందించినావు చెందినావు. ఎవరు అభివృద్ధి చెందినాయా? ఒక సామాన్యుడు ఏదైనా వస్తువు కొనాలన్నా కానీ, ఒక ఇల్లు కొనాలన్నా కానీ, ఏదైనా కొనాలన్నా ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయినాయి. ఎలక్షన్లకు పోయే ముందు మీరు సొంతంగా ఈరోజు ఉన్న ఇల్లు కూడా మీరు ఐకానికి పెట్టారు. ఆ తర్వాత మీకు ఎలక్షన్ అయిపోయినాక కూడా ఒక నెలకు మీ మీద పేపర్లో లోన్ కట్టలేదని నోటీసులు కూడా వచ్చినాయి, మీకు పేపర్ యాడ్ కూడా వచ్చింది. కానీ ఈరోజు మీ దగ్గర ఎంత ఉందినాయా? మీరే చెప్పండి. మీ నోటితో మీ నోటితో మీరు చెప్పినారు నూట యాభై కోట్లు ఇచ్చి మా ఆస్తి ఎవరన్నా రండి రాపించుకుంటారని. అంటే అభివృద్ధి ఎవరు చెందినారు? మీరు చెందినారు, ప్రజలు కాదు. సామాన్యులు ఎవరు అభివృద్ధి చెందలయ్యా, మీరు చెందినారు. ఇంకా అభివృద్ధి ఏం జరిగింది? మీరు అనవసరంగా అన్యాయంగా అనవసరమైన కేసులు పెట్టి మీరు ఆ కేసులు జనాల మీద అభివృద్ధి చేయించినారు. ఉదాహరణకు నేనే చెప్తాను, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయినాక ఎక్కడ కూడా ఏ రాజకీయ కార్యక్రమంలో పాల్గొనకుండా నేను స్తబ్దగా కామ్గా అయిపోయినాను. మా కుటుంబం కుటుంబము ఆయనతో పాటి ఆయన ఆధ్వర్యంలో వైసీపీలో చేరింది. అప్పుడు నేను కూడా చేరలే, నేను కామ్గానే ఉన్నా. కుటుంబంలో చేరితే ఎన్ని మీకు ఒక సర్పంచ్, ఆ సర్పంచ్ కింద ఉండే పంతొమ్మిది వార్డు మెంబర్లు, దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు కౌన్సిలర్లు, మూడు ఎంపీటీసీ స్థానాలు మీకు ఏకగ్రీవం చేసి ఇచ్చిన వ్యక్తి మా అన్న చనిపోయినాక మా ఇంట్లో పదిహేడు మందికి కరోనా వచ్చింది. పదిహేడు మందికి మా ఇంట్లో కరోనా వస్తే ఆ కరోనాలో మనం ఉంటే ఆ పదిహేడు మందిలో ఒకే ఒక్క వ్యక్తి మా అన్న చనిపోయినాడు.
కానీ ఆయన చనిపోయినాక మాకు తెలిసింది, నాకు వన్ టౌన్ సీఏ గారు పిలిచినారు. అప్పుడు నాగరాజు గారు ఉన్నారు. నాగరాజు గారు పిలిపించి జబీబుల్లా నీ మీద కేసు ఉందన్నారు. అప్పటికి రెండు వేల ఇరవై ఒకటి, అది ఇరవై ఒకటిలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చింది. నా మీద ఏం కేసు ఉందంటే మీ అన్న మీద నీ మీద ఒక కేసు ఉందయ్యా, మీరు లైబ్రరీ కాడ మున్సిపల్ అధికారులను మీరు దూషించినారంట అని. సార్ నాకు తెలియదు సార్ అన్న. ఇట్లా ఉంది కేసు, అయితే మీ అన్న చనిపోయినాడు కాబట్టి ఆయన పేరు తీస్తున్నారు, నీ పేరు ఉందే అన్నారు. అప్పుడు నా ఆరోగ్యం బాగలేదు, అయినా కానీ ఆ స్థితిలో నేను స్టేషన్కి పోయినా. ఏం చేయాలి చెప్పు సార్, ఇది పరిస్థితి నాకు తెలియదు సార్ అన్న. ఎప్పుడు రిజిస్టర్ అయిందన్న? రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలోనే అరెస్ట్ రిజిస్టర్ అయింది నీ మీద అన్నారు. సార్ నాకు తెలియదు, నోటీస్ ఇవ్వలేదు, ఏం తెలియదు సార్, ఎవరు పెట్టినారంటే సరేలే ఒక నిమిషం నువ్వు కూర్చొని నేను మాట్లాడతాను. ఆయన వాళ్ళతో మాట్లాడితే నేను ఏ రోజు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కుటుంబాన్ని కానీ ఎమ్మెల్యే వాళ్ళకి కానీ ఎప్పుడు నేను ఏ రోజు కేసు రాపించింది లేదు, అన్యాయం ఏం చేయలేదు. ఇంత అన్యాయమైన కేసు నా మీద ఎట్ట వచ్చిందని చెప్తే ఆయన సీఐ మాట్లాడితే లేదు జబీబుల్ అని పెట్టమన్నాడు. ఇట చెప్తున్నారా, నేను చెప్పినాను, ఐబీ ఆరోగ్యం కూడా బాగలేదు, ఏం చేయమంటావు అనేది. వద్దులే సార్, ఎవరు అడగొద్దు సార్, నేనేం చేయాలి చెప్పు సార్ అని ఒక సైన్ చేసి పోమన్నారు. పోయినా అట్టే ఉన్నాం మనము. ఆ తర్వాత ఏం జరిగింది, మేము డబ్బు బాకీ ఉండి ఒక వ్యక్తి దగ్గర పోతే మా అన్నకు బాకీ ఉండి ఇరవై ఐదు లక్షలు మేము డబ్బు అడగడానికి పోతే సేమ్ ఇదే, మేము బెదిరించినాం చేసినామని చెప్పి వీళ్ళే ఇంటికాడికి పోలీసులు పంపించి కేసు రాపించినారు అన్యాయంగా నా మీద, మా అన్న కొడుకు మీద, మా పెద్దమ్మ కొడుకు మీద. ఆ తర్వాత అనవసరమైన ఒకటి పోలీసులు నేను కొట్టినా అని చెప్పి నాకు మా తమ్మునికి నేను పోలీసులు కొట్టినా చెప్పి ఒక వాలంటీర్ కానీ వాలంటీర్తో నా మీద కేసు రాపించినారు. ఇవన్నీ నేను కోర్టుకు పోయినా, హైకోర్టుకు. ఆ తర్వాత ఈ రెండు వేల పంతొమ్మిది కేసు మున్సిపల్ మళ్ళీ జడ్జిమెంట్కి వచ్చింటే మున్సిపల్ ఆఫీసర్లు వచ్చి వాళ్ళు చెప్పినారు, అసలు మేము వద్దన్నాము, ఆ రోజు మేము రిటర్న్ తీసుకున్నాము, కేసు లేదు ఏం లేదు, బలవంతంగా పెట్టినారు, కేసు కొట్టించేసినారు. రెండు హైకోర్టులో ఉన్నాయి. నేను చెప్పేది ఏమంటే మీరు అన్యాయంగా ఈ కేసులు పెట్టించుకుని పోతే కామ్గా ఉన్న నేను, ఎప్పుడు యాక్టివ్ వద్దులో రాజకీయాలు అనుకున్న నేను, కేవలము మీ యొక్క అరాచకాలు, మీ యొక్క దుర్మార్గాలు అన్యాయంగా మనం అణిచిపోతున్నామని చెప్పి రాజకీయాలు రావాలని నిలిచాము. అంతకుముందు జెండా చెట్టు కాడ మీరు చేసినారు, ఆ రోజు కూడా మనము నిలబడినాము. అలాగే మా అన్న చనిపోయినాక మీరు మాకు మా అన్నకు సంబంధించిన ప్రతి ఒక్క ల్యాండ్ ఏదైనా కొనినా దాంట్లో వచ్చేసి అడ్డం వచ్చి దాదాపు రెండు నుంచి మూడు కోట్ల నష్టం చేసినారు మాకు. ఇవన్నీ భరించినాక ఎందుకయ్యా మీరు ఈ ప్రొద్దుటూరులో అడిగేవాడు లేరా? అడిగితే నందం సుబ్బయ్యను చంపినట్టు చంపుతామంటున్నారు, ఎవరిన వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళు అక్కడ సతాయిస్తున్నారు. ఇక మనం ఏదో ఒకటి అడుగు వేయాలని అప్పుడు మనం అంతా కూర్చొని రాజకీయంగా మనము మళ్ళా యాక్టివ్ అయితే తప్ప ఈ అరాచకాలకు పులి స్టాప్ పడదు. ఎవరో ఒకరు ముందుకు రావాలా, ఎవరో ఒకరు రావాలా, ఖచ్చితంగా రావాలని మనం వచ్చినాము. మీకు చెప్పేది ఎమ్మెల్యే గారు, ఈరోజు మీరు చేస్తున్న ఈ చేస్తున్న అరాచకాలు అన్యాయంగా ప్రొద్దుటూరులో ప్రజలను కేసులు ఇరికిస్తున్నారు. నేను అదే పార్టీలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, అతను వంశీధర్ రెడ్డి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఒకసారి ఆలోచించండి తమ్ముడు వంశీ, నీ మాటలు నీ యాస నాకు కూడా బో నవ్వు వస్తుంది, బాగానే మాట్లాడతావు తమ్ముడు. కానీ నువ్వు ఎవరి కోసం ఉపయోగపడుతున్నావు? నీకు ఎప్పుడైనా కానీ ప్రవీణ్ రెడ్డి కానీ టీడీపీ నాయకులు కానీ ఒక అన్యాయము ఒక అక్రమమైన కేసు ఎప్పుడన్నా పెట్టినారా? పెట్టలేదు. మాకంటే మేము ఈరోజు బయటకు వచ్చినాము, ఎమ్మెల్యే గురించి చెప్తున్నాము, ఇంకోటి చెప్తున్నామంటే మాకు అన్యాయాలు జరిగినాయి, మేము ఖచ్చితంగా జరిగినాయి కాబట్టే మాతో మీ ఎమ్మెల్యే గారు ఎన్ని మేళ్ళు పొందాడో ఈ జబీబుల్లా గురించి ఒకసారి అడిగి తెలుసుకో. కానీ నువ్వు చేసినావు, ఏమొచ్చింది? నీవు ఈరోజు ఊరు వదిలిపెట్టి పోవాల్సి వచ్చింది ఎవరి తరపు నుంచి? ఈ ఎమ్మెల్యే కోసము. అది కూడా మా ప్రవీణ్ రెడ్డి ఇన్ఛార్జ్ పెట్టిన కేసులు కాదు.